మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా తెచ్చిన జీవోను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ డి. హీరేహాల్ మండలంలోని మడేనహళ్లి గ్రామంలో వైఎస్సార్సీపీ నేతలు రచ్చబండ సభ నిర్వహించారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా సోమవారం సాయంత్రం జరిగిన ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, వైసీపీ నేతలు అంజిరెడ్డి, సర్పంచ్ సుదర్శన్ రెడ్డి తదితరులు మాట్లాడుతూ ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం వైద్య కళాశాలలను కొంతమంది వ్యక్తులకు అప్పగించేలా తెచ్చిన జీవోను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల పన్నెండున రాయదుర్గంలో జరిగే నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తరలిరావాలని వారు పిలుపునిచ్చారు.
ఇబ్బందులు పడినాడు. ఎందుకంటే ప్రజలకి మనం వైద్యం ఎట్లా చేయాలా, ఏం కదా అందరూ చచ్చిపోతున్నారు ఎట్లా ఏమని చాలా ఖర్చు పెట్టి ప్రభుత్వంలో అన్ని ఇన్ని ఇబ్బందులు ఉండకుండా చాలా మందిని బతికించే ప్రయత్నమే చేశాడు. కాబట్టి అతను ఒక ఆలోచన చేసినాడు, అరే హాస్పిటల్స్ ఉంటే బీదోళ్ళకి ఏదన్నా ఒకటి సహాయపడుతుంది, మనము ఏమి చేయకున్నట్ల పూర్వం నుంచి పదకొండు కాలేజీలే మనకు ఉండింది, మన రాష్ట్రానికి పూర్వం నుంచి ఉండింది. ఇతను వచ్చిన గెలిస్తేనే పదిహేడు ఇది ఇంత రెండేండ్లు అయితేనే పోయి కేంద్రంలో కొట్లాడి మాకి వైద్యానికి ఇబ్బంది ఉంది, పిల్లోళ్ళు చదువుకునేకి మెడికల్ కాలేజీ సీట్లకి ఉంది, బ బడుగు బలహీన వర్గాలు ఎంబీబీఎస్ డాక్టర్లు కావాలంటే మెరిట్ వచ్చి ఉంటుంది పిల్లోళ్ళకి, కానీ వాళ్ళకి డబ్బులు కట్టే యోగ్యత లేక డాక్టర్ అయ్యలేదు. చదువేమో అందరికీ వస్తుంది, బీదోళ్ళకి వస్తుంది, షావుకారులకు వస్తుంది, అయినా కూడా డబ్బులు కట్టేయలేక వాళ్ళు ఎంబీబీఎస్ డాక్టర్ కారు. కావున ఈ కాలేజీలు ఉంటే అక్కడ సీట్లు ఎక్కువైతే ఆ సీట్లలో కొడితే ఆ పిల్లోళ్ళు కానీ డాక్టర్లు అవుతారనే ఉద్దేశంతోన ఆయన ఒక పంతన నిలుపుకొని పదిహేడు కాలేజీ శాంక్షన్ చేసుకుని వచ్చి ఐదు కాలేజీలు పూర్తి చేసినాడు. కంప్లీట్గా పూర్తి చేసి అక్కడ వైద్యం నడుస్తుంది, విద్యార్థులకి ఇంజనీరింగ్ సీ ఇది డాక్టర్ సీటు నడుస్తుండదు. ఇప్పుడు మిగతా కాలేజీలో మనం స్కూళ్ళు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అర్ధత్వం అర్ధత్వం అట్లా మిగతా పన్నెండు కాలేజీలు అర్ధత్వం ఉన్నాయి. అవి పూర్తి చేసి బాధ్యత ఎవరుతుంది? ఇప్పుడు ఉండే ప్రభుత్వంది. ఆ ప్రభుత్వం ఏమంటుంది, ఇప్పుడు వచ్చిండే ప్రభుత్వము ఏ లేదో ఎవరికైనా పెద్ద పెద్ద షావుకారులకి కంపెనీలకి ఇచ్చేస్తామో వాళ్ళు వాళ్ళే మెయింటైన్ చేస్తారు, డబ్బులు వసూలు చేసుకొని వాళ్ళే సీట్లు కానీ అమ్ముకుంటారు, పిల్లలకి ఇంకేం వచ్చేటట్లు లేదు. కోట్లు కోట్లు ఒక సీట్ వచ్చేసి ఎంబీబీఎస్ డాక్టర్ కావాలంటే కోటి కోటిన్నర పెడితేనే వచ్చేది. అట్లా మన పిల్లలు ఎవరైనా ఫ్రీ కొడితే నలభై వేలు వస్తుంది ఫీజు ఇస్తే నలభై వేలు మన పిల్లోడు ఎవరైనా కొడితే కన్నా. దానికోసము ఉంటుందంటే నేను ఆయన ఆలోచన చేసి బీదోళ్ళకి బాగా ఉపయోగపడాలని హాస్పిటల్స్. మళ్ళీ ఇప్పుడు మనం ఓపీడీకి పోతే ఎంత ఖర్చు అవుతుంది, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఎంత ఖర్చు అవుతుంది, అదే అదే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి వాళ్ళు ఇట్లా చేస్తాము ప్రైవేటీకరణ చేస్తామంటే వద్దు, మనమంతా కలిసి కోటి సంతకాలు మన రాష్ట్రం నుంచి తీసుకుపోయి గవర్నర్ గారి కన్నా ఇచ్చి ఆపే ప్రయత్నం చేస్తాము అనే ఉద్దేశంతోనే మన జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పారు కాబట్టి మనం అందరూ వచ్చి ఈ సంతకాలు చేసి ప్రతి ఒక్కరూ మనం పంపించాలి. అంతేగాని ఈ ప్రభుత్వం కూడా ఏమీ చేయలేదు, చెప్పేది ఒకటి చేసేది ఒకటి. అగా అన్నట్ల మూడు వేల రూపాయలు పిల్లలకి డిగ్రీ చేసిన కంటే వాళ్ళకి లేదు. మళ్ళీ డాక్టర్ సంఘాలకైతే ఎంత ఉంటే అంత మా పైన, ఐదు లక్షలు ఉంటే ఐదు లక్షలు మా పైన, పది లక్షలు ఉంటే పది లక్షలు నాలుగేళ్ళలోన అవి కార్యక్రమాలు వాళ్ళకి ఆడవాళ్ళకి లేదు. పదహైదు నూరు నెలలు నెలలు ఇస్తామంటే అది లేదు. సంఘ ఇవి గ్యాస్లనే ఒకసారి రెండు సార్లు అది ఒకసారి వేసిరే ఇంకా ఆటకే సమాప్తి. అన్ని కార్యక్రమాలు అట్లే ఉంటాయి కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి గ్రామంలోన పనికి వస్తుంటారు, ఓట్లతో కూర్చుంటారు, కట్టలతో కూర్చుంటారు, చేనులు కూలోళ్ళు మనం మాట్లాడుకుంటుంటాము. అప్పుడు అందరికీ తెలియపరచాల ఇట్లుంది ప్రభుత్వం కథ, ఈ ప్రభుత్వాన్ని దించేదానికి మనం అందరూ నడుం బిగించాలనే ఉద్దేశం అందరికీ రావాలా. అప్పుడే చూడు మన రాబోయే రోజుల్లో ఈ సర్పంచ్ ఎలక్షన్లో కానీ ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ గెలిచే ఆస్కారం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు దానికి తోడ్పాటు చేయాలా, ప్రతి ఒక్కరు తెలపాలా, ప్రతి ఒక్కరు పోయి తెలపాలా. ఏడన్నా కులుసైనప్పుడు మాట్లాడాలా, ఇట్లుంది ప్రభుత్వము, దీన్ని దించాలంటే ఏం చేయాలనేది ఆడోళ్ళన్న మగోళ్ళన్న వచ్చినప్పుడే మనం దీన్ని సాధిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ నా యొక్క నమస్కారాన్ని తెలియజేస్తూ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.